పెద్ద మనిషి ఏం పేరు నీ పేరు?
దల్లా ఆముగా దల్లా.
ఆ? దల్లానా? మరి ఏం చేస్తుర్రు మరి? జోరుదారు ముచ్చట పెడుతుర్రు ఈడ.
ముచ్చటే ఉందండి, మాకు కావాల్సింది నీళ్ళు, Current free.
ఆ. ఆ.
ఓ
వస్తూనే ఉంది కదా ఫ్రీ కరెంట్, ఇంకేమైంది?
కరెంటు వస్తూనే ఉంది, నీళ్ళు రావాలి, ఇల్లు కావాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి మాకు రైతులకు మా అబ్బాయి ఇబ్బంది అవుతుంది.
నీళ్ళు వస్తలేవా మీ ఊళ్ళో?
రావటాలు ఇప్పుడు రావటాలే.
ఇప్పుడు రావట్లే. ఆ. మరి మొన్నటిదాకా కేసీఆర్ని తిడితిరిగా,
కేసీఆర్ నేను తిట్టలే మేము, అసలు కేసీఆరే నేను అనుకోవాలి.
తిట్లే? ఇప్పుడు కాదు ఎలక్షన్లు ఇప్పుడు.
ఎలక్షన్ అప్పుడే అండి అది తెలియదు కానీ ఆయన నేను అనుకోవాలి.
ఆ. ఆ.
కాశీ పెట్టి ఇప్పుడు అందరినీ ఆయన అంటారు.
ఆ, సో ఇప్పుడు ఆయన కేసీఆర్ పోతే పోయిందిలే కానీ పాలన అయిపోయింది ఆయనది. ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలన నడుస్తుంది.
మరి
ఇప్పుడు మరి రేవంత్ రెడ్డి పాలన ఎట్లుంది మరి మొత్తానికి?
రైతు రెడ్డి పాలన కూడా అట్నే ఉంది. ఏముంది, ఏది గవర్నమెంట్ బ్యాంకు మాఫీ చేస్తున్నాడు, ఆ బ్యాంకు మాఫీ రాలే, అది ఇస్తాడు రాలే.
ఆ. ఆ. మాకు రాలే?
ఆ పింఛని ఇస్తున్నాడు, పింఛని రాలే.
ఆ. పెన్షన్ రాలే?
ఏడ వస్తుంది?
వస్తున్నాయటగా.
రావటం లేదు సారు, మాకు అసలు రావటం లేదు, నాకు రావటంలే.
ఎంత వస్తున్నాయి? అసలు రావట్లేవా పెన్షన్? ఆ.
అరవై సంవత్సరాలు అవుతుంది, పింఛని రావటంలే.
ఉమ్.
పింఛని ఇస్తున్నాడు, అది రావటంలే.
ఉమ్.
ఇంత బాధపడుతున్నాం మేము.
ఉమ్.
ఆ రైతులుగా ఏం చూస్తలే ఈ పెద్ద పెద్దలు.
ఉమ్. మొత్తానికైతే ఇట్టుంది పాలన రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి అట్టుంది, మరి ఆ చేసేది అట్టుంది.
ఉమ్. మరి నీళ్ళు వస్తలేమని మరి చెప్పిర్రా మీ కాడ ఎమ్మెల్యేకి చెప్పిర్రా ఈడ?
ఎమ్మెల్యే చెప్పారు, చెప్పిన చెప్తూనే ఎవరు నీళ్ళు రావటంలే, పొలాలు అన్నీ ఎండిపోతున్నాయి అని.
ఆ. ఆ. మరి jagadish reddy ఏం చేస్తున్నాడు ఈడ మరి? ఇప్పుడు మీ ఎమ్మెల్యేగా ఉన్నాడుగా సూర్యాపేటలో, మరి అడగొద్దా మీరు?
ఇప్పుడు ఆయనకు ఎట్లయినా బలం తక్కువ ఉండి మా
బలం తక్కువైతే నువ్వు బలం బలం కల్లోనేగా మరి నల్గొండ మొత్తంలో గెలిపించినావుగా.
గె
అంత గెలుస్తారు.
ఇప్పుడు ఈడ గెలిపించిరుగా జనాలు అయితే.
గెలిపించండి సారు. ఇప్పుడు ఎట్లయినా బలం తక్కువ కదా మా jagadish reddy ఇప్పుడు కాజబెట్టి ఆ కాలువ రా తలుచుకోవట్లే, ఆయన నిన్న ఆడుతుంటారు, నడిపించలేదు ఆ కాలువ.
ఆ.
jagadish reddy నడిపించిండు, నీడు ముంతాడు.
ఆ. మరి ఇప్పుడు వాళ్ళు నడిపియాలి మరి? దామోదర్ రెడ్డి నడిపియాలనా, jagadish reddy నడిపియాలనా, sankineni నడిపియాలనా, కోటిజాన యాదవ్ నడిపియాలనా?
ఎవరు నడిపించగా వాళ్ళ పెద్ద ఎవరు మరి వాళ్ళు నడిపించాలి సారు.
అందరు పెద్దోళ్ళు, అందరు ఒక్కొక్క పార్టీలో పెద్దోళ్ళు అందరూ.
నడిపించాలి వాళ్ళు పెద్దలు.
ఉమ్.
అధికారం ఉన్న పార్టీ నడిపించాలి.
ఇప్పుడు పంట ఎండిపోతుంది రైతులు లేబర్ది, మరి పై ఐటమ్ వచ్చి ఏం చేస్తారు వాళ్ళు?
ఉమ్. తర్వాత ఏం చేయలేరు.
తర్వాత ఏం చేస్తారు పంట ఎండిపోయినాక?
ఈ అందరు ఎండిపోయినాయి ఈడ.
అవును సారు,
ఆ.
అందరి బాగా అసలు
బాగానే ఎండి తలా రెండు రెండు ఎకరాలు మూడు మూడు ఎకరాలు.
ఆ. ఎట్లా మరి నష్టం ఎట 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 పూడాలి మరి?
ఈ నష్టం లక్ష పదిహేను కట్టేవాళ్ళు.
వాళ్ళు వస్తే మంచిగానే ఉండేది కానీ వాళ్ళు రావట్లేదు అడగడానికి.
ఆ. ఎవరు అడగాలి? నేనే అడగనా?
నువ్వేం అడగొద్దు,
ఆ.
వాళ్ళు వస్తే మేమైనా అడుగుతాం, మేము మేమే అడుగుతాం.
వాళ్ళు వాళ్ళు వస్తే మేము మేము అడుగుతాం కదా రైతులు.
వాళ్ళు రావట్లేదు ఇప్పుడు ఓట్ల కోసం
ఆ.
ఏ ఇవ్వు వాళ్ళకు ఓట్లు కావాల్సి ఉంటే వస్తారు,
వస్తారు.
ఆ.
ఏమంటారా
ఇట్లాంటి పనికి వస్తారా?
ఓ- ఓట్లు కావాల్సిన నాడు వస్తారు ఓట్లు.
రారు. ఆ ఓటు కావాలి మాకు ఓటు వేయా అని వస్తారు.
ఓట్లు ఆ.
కానీ ఇవాళ ఈ పొలాలు ఎండిపోతున్నాయని వస్తారా?
పొలం ఎండినప్పుడు ఓటు రాడు ఇక. ఆ.
రారు.
ఉమ్. అడుగుతావా మరి ఇప్పుడు నా పొలం ఎండిపోయినప్పుడు ఎండిపోయినా అడుగుతావా? అరే
అడుగుతారు సారు,
అడుగుతా
ఓట్లకు వస్తే అడుగుతావా?
అడుగుతాం,
ఓళ్ళు అడుగుతావు?
ముఖ్య మంత్రికి అడుగుతాం,
వచ్చేటోళ్ళనే.
ముఖ్యమంత్రిని అడుగుతావు.
ఆ ముఖ్యమంత్రిని అడుగుతాం తప్పనిసరి.
ఆ.
మాకు పింఛని ఇస్తున్నాడు, పింఛని రావట్లే, అది రావట్లే, ఇది రావట్లే, పొలాలు ఎండిపోయినాయి, మేము ఏం దీన్ని బతకాలి, నిన్ను ఎట్లా గెలిపించాలి రేపటి రోజున?
ఉమ్. మరి మరి సూర్యాపేటలో పది మంది ఎమ్మెల్యేలు ఉన్నారటగా మన కాడ.
ఉన్నారు
ఆ.
తెలుసా?
అందరూ ఉన్నారు, పది మంది ఉన్నారు.
ఆ.
ఉండి ఏం చేయాలి, ఏం పని?
ఆ.
ఇవాళ ఎవరైనా వస్తున్నారు రైతులు, ఓ గోస తీసి పొలాలు బట్టి ఎండి పొలాలు ఎండిపోతుంటే గోస
ఉమ్.
పైపులు ఎత్తుకుంటా పోయి
చేస్తున్నారు రైతులు.
ఉమ్, ఉమ్.
మొరపెడుతురు.
ఓలైతే వస్తలే.
ఎవరు రావట్లే.
ఆ.
మా మా అయితే ఈ ఎండకు.
ఆ. ఏం పేరు నీ పేరు?
నా పేరు రామగోద్ దల్లా.
మరి నువ్వు రేపు పార్లమెంట్కి పోటీ చేయరా నల్గొండ నుంచి?
పోటీ పోటీ చేస్తే బాగానే ఉంటుంది.
ఆ. ఆ. ఎందుకు చేయదు చెప్పు?
మేము చేయలే పోటీ.
ఆ. ఇప్పుడు ఎన్ని ఎకరాలు ఉంది నీకు?
నాకు మూడు ఎకరాలు ఉంది
మూడు ఎకరాలు ఉంది. పొలం చేస్తూనే ఉన్నావుగా.
పొలం.
పెట్టుబడి ఎంత పెట్టినావు?
పెట్టుబడి పెట్టినా ఒక యాభై వేలు.
యాభై వేలు పెట్టినావు. మరి ఒకసారి పార్లమెంట్ పోటీ చేసి గె గెలిచి మరి ఇక్కడ అందరికి నీళ్ళు తెప్పిరాదు?
నీళ్ళ నీ మే మా కాడ ఉంటే ఇంతసేపు ఆ నీళ్ళు తెప్పించేది.
ఆ. ఆ.
ఈ పొలాలు ఎండిపోయినాయి పోదు.
కాదు, ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక నీళ్ళు రావట్లేదని నువ్వు అంటున్నావు. మరి కేసీఆర్ ఉన్నప్పుడు మరి ఎందుకు అడిగిర్రు మరి అవన్నీ?
మరి మరి ఆయన జగదీష్ రెడ్డి నడిపించి నడిపించిండు నీళ్ళు నడిపించిన ఆయన.
నువ్వు గిరిజన బంద్ ఎందుకు వేయలేదు? దళిత బంద్ ఎందుకు వేయలే? నీళ్ళైతే నడిపించిండు. ఉమ్.
ఆయన సరే గెలవని గెలవపోని కానీ నీళ్ళైతే నడిపించిండు పాపం.
ఉమ్. ఆ.
నీళ్ళు నడిపించిండు. ఆ కాలకట్ట మీద నీళ్ళు నడుస్తూనే ఉన్నాయి.
ఉమ్.
ఆడ ఆడ టెండర్ పెట్టి ఇది ఇది పెట్టి అన్నం పెట్టిండు
లిఫ్ట్ పెడదాను
ఉమ్.
లేబర్కి, జనానికి అన్నం పెట్టించిండు,
ఉమ్. ఎందుకని?
ఫ్రీగా పెట్టించిండు కాలు వచ్చినప్పుడు.
ఆ, ఏది కాలు వస్తున్నప్పుడా? ఆ. ఆ.
అట్లా నడిచిపించిండు కానీ జగదీష్ రెడ్డి.
మరి ఇప్పుడు ఎవరు నడిపియాలి ఇప్పుడు? మరి కాంగ్రెస్ నాయకులకు చెప్తారా రేపు మళ్ళీ చెప్తారా ఇక్కడ?
మళ్ళా ఆ చి ఆ చిగురు గుట్టు కాడ అది లొప్టేసి కొలతకపోయారు. ఆ లొప్టి అట్టే ఉంది. ఆ లొప్టి ఎప్పుడు వేస్తారు?
ఆ కాలం రాజులు పోయే కాలం ఇప్పుడే ఆగిరు,
మొత్తానికైతే నీళ్ళు అయితే రావట్లే, పొలాలు ఎండుతున్నాయి ఇక్కడ.
నీళ్ళు రావట్లేదు సారు.
మంచినీళ్ళు వస్తున్నాయి మంచిగా ఇప్పుడు ఇళ్ళల్లో?
మంచినీళ్ళు ఇంకా ఆడున్నాయి, మంచినీళ్ళు ఇంకా అసలే పోయినాయి.
మంచినీళ్ళు అసలుకే పోయినాయా?
నా వారానికి ఒకనాడు వాళ్ళు చూస్తున్నారండి. వాళ్ళు వారానికి ఒకనాడు వస్తారు, పోతారు, పోయి పెడతారు పెడతారు. ఆ ట్యాంకులు అన్నీ ఒట్టి ఉన్నాయి పాప.
ఉట్టినే ఉన్నాయి ట్యాంక్.
ఆ ఒట్టినే ఉన్నాయి సారు.
నీళ్ళు నీళ్ళు లేవా ఇలా?
నీళ్ళ వాళ్ళు పెడితే కానీ నీళ్ళు ఉండేది.
ఎన్ని రోజులు అవుతుంది బెడక?
ఎప్పుడు వస్తుంది ఇప్పుడు అసలు అర్థం.
అది ఎప్పుడు వచ్చేది ఎప్పుడు పోయేది మాకేం అర్థం కావట్లేదు.
మొత్తానికైతే మీ ఊళ్ళో కష్టాలే ఉన్నాయి.
కష్టాలు ఉన్నాయంటే చిన్నగా అంటే సారు.
మరి అందుకనే ఓ ఓటుకు పైసలు తీసుకొని వేసిరా ఊళ్ళో?
మా
ఈ ఊళ్ళో
మా ఊరు మాట్లాడాలా పైసలు అయితే తీసుకోలేదు సార్ మేము.
తీసుకోలేదా?
ఆ ఫ్రీగా వేసేసినాం.
ఫ్రీగా వేసిరా? మంచిగానే ఉంది కానీ నిజాయితీనా మీరు?
మేము ఈ పెన్మారి మండలం కింద ఇక కొంతమంది తీసుకున్న వాళ్ళు తీసుకున్న వాళ్ళే, అయితే మేమైతే తీసుకోలే తీసుకోలే.
మీ ఊళ్ళోనైతే తీసుకోలే. మరి అడుగురి, మంచిగా అడుగురు. రేపు ఓట్లకు వచ్చినప్పుడైనా అడుగురి, ఏ నాయకుడు వచ్చినా అడుగురి.
ఇక రేపు ఇంకెప్పుడు సార్ ఇక ఓట్లకు, ఇక ఆయన ఓట్లకు వచ్చినాడు వస్తాడు.
మళ్ళీ వస్తారు, ఇప్పుడు నెలలు ఉన్నాయి పార్లమెంటు.
ఇలాంటి ఉన్నాయా ఇలాంటి పంటలు ఎండిపోతున్నాయి, రైతులు గోస తీస్తున్నారు. అన్ని పోయిన అన్నం తింటాలే ఆ పంట ఎండిపోతే.
ఉన్న అన్నం కూడా తింటలేరు.
ఇంకేం తింటారు సారు, అటు పోతే పంట ఎండిపోతుండే.
ఆ. ఆ. మందు తాగుతురా మరి?
మందు ఆడి ఆ పంట ఎండిపోయా, మందు ఆడితండి, మందు దాటి ఇట్లా ఉంటాం, అది ఏరియా ఉంటాడు.
ఆ. అదే అదే. ఇప్పుడు ఎందుకంటే అడుగుతారు కొంతమంది, అబ్బా ఇప్పుడు రైతులు పంట ఎండిపోతే తా- తింటలేడు అంటే ఇంట్లో కానీ మందు తాగుతలేడు సాయంత్రం అంటారు మళ్ళీ.
మందు లేదు.
అయితే మొత్తానికి అయితే కష్టాలే ఉన్నాయి.
సరే పొలాలు పోయినాయి సారు, పొలాలు పోయినాయి,
పొలాలే పోయినాయి, బాధపడుతుంటే ఇంకా మందు.
ఉమ్.
అన్ని మందులు లేవు, పాలు లేవు.
ఉమ్.
ఇట్లా నీ ఊరికి పోతాంటే ఊరికి పోతాడు అని మా కిరాయి అడుగుతుండు మళ్ళా ఆయన బస్సు ఆయన ఆడ
ఉమ్. ఉమ్.
ఆ బస్సులు దొరుకుతున్నాయి నీకు?
ఆ బస్సులు కూడా దొరకడం లే.
బస్సులు కూడా దొరుకుతలేవా?
మా మా తండ బస్సులు లేవు.
ఉమ్.
ఈ ధర్మాపురం, జుదిరాపేట, ఈ సూర్యాపేట మెయిన్ రోడ్డు,
ఉమ్. ఉమ్.
అరే నల్గొండ నేను పోతే ఒక బస్సు కూడా దొరకట్లే.
ఇప్పుడు ఆడికి పోతేనే నీకు స్టాప్ లేనట్టుందిగా, ప- పల్లెవేలుకు ఒకటి ఆపుతేటుంది ఆడ అడ్డు రోడ్డు కాడికి పోతే.
ఆ మెయిన్ రోడ్డు ఉందిగా, అక్కడికి పోతేనే మాకు రోడ్లు.
ఆ. ఉమ్.
ఇవి ఇంతవరకు రోడ్లు బస్సులు లేవు, లేవు.
ఏ ఆ రోజు కింద నెడుతురు మొగలకు.
ఉమ్.
అగో ఎందుకు మీరు ఎందుకు వస్తున్నారని అవి చూసినావా?
ఉమ్. ఎందుకు బస్సులు రాలేనన్నా?
ఆ బస్సులు రాలేట మాకు ఫ్రీగా, మా ఫ్రీగి మాకు ఫ్రీగా ఇచ్చిండు,
వాళ్ళ మేము పట్టట్లేమంటున్నారు వాళ్ళు.
ఉమ్.
మేము పట్టట్లేదు.
మీరు ఎందుకు వస్తున్నాయా అని మీ కిందికి నెట్టుతురు మగవాళ్ళని.
ఆ. నెట్ అవతలేస్తారు.
అట్లా జరుగుతుందండి.
ఏం చేస్తావు? ఆర్డర్ నెట్టినప్పుడు
మొత్తానికైతే మెయిన్ సమస్య అయితే మీకు నీళ్ళ సమస్య అయితే ఉంది ఈడ.
నీళ్ళ సంవత్సరమే
నీళ్ళ ఉంది, కరెంటు ఉంది,
పొలాలు ఎంతుంది.
ఎండుతున్నాయంటే ఇప్పుడు పింఛని కూడా రావట్లేదు సార్ నాకు.
ఉమ్. ఉమ్, ఉమ్.
ఏనా
ఉమ్.
పింఛన్లు కూడా రావట్లేదు.
మాకు పింఛను పింఛని కూడా రావట్లే రావటంలే.
పెన్షన్ కూడా రావట్లే. ఉమ్. అడుగు మరి మంచిగా నాయకులు రేపు వచ్చినప్పుడు ఎవరిని అడుగుతావు?
ఎవరిని అడగండి
మీ స్థానికంగా ఎవరిని అడిగిరు నిన్ను మొత్తం మొత్తం ఈడ?
మీ స్థానిక ఆయన జ
నీ నేను అన్నీ నేను చేపిస్తాను, పెద్ద లీడర్ ఎవరు నిలబడరు.
అప్పుడు jagadish reddy ఉన్నాడు, ఆయన
ఈ jagadish reddy jagadish reddy ఉండేటప్పుడు
ఆ.
గెలిపించినాము, ఆయన పత్తలేడు.
ఇప్పుడు కూడా ఆయన ఎమ్మెల్యే.
ఇప్పుడు ఏది మరి ఆయన అసలు ఇటు పట్టగా రావటంలే.
అప్పుడు వచ్చిండు,
పత్తకు రావట్లేడంటే వస్తే అడుగుతారని మరి రావట్లేడేమో మరి.
ఆ గది గది
ఉమ్.
అప్పుడు మాత్రం వచ్చిండు, పాపం చూసిండు, అందు
చూసిండులే,
ఉమ్.
కాలో కాలో చూసి తిరిగి చూసిండు.
కాళ్ళకట్టకు కారేసుకొని ఆ నీళ్ళు నడిపించుకుంటా చూసిండు.
ఉమ్. చూసిండా?
చూసిండు వచ్చిండు.
మరి ఇప్పుడు కూడా కష్టాలు ఉన్నప్పుడు కూడా చూడాలి, సుఖాలు ఉన్నప్పుడే కాదు.
చూడాలి కదా మరి ఇప్పుడు కూడా
ఆ. మరి చెప్పురు jagadish reddy ఎవరు మరి మీ నాయకుడు ఎవరు ఈడ పిలిపించి పిలిపించి మాట్లాడమన్నారు సమస్యల గురించి.
నాకేం బలం లేదంటున్నా ఆయన, మాకు బలం లేదు, నేను
మాట్లాడే మాకు
ఆ.
ఏడపోను అంటుండు
ఇంత బలం లేదు ఇప్పుడు.
అదే అదే.
బాబా మాట్లాడేంత ఈ శక్తి లేదు మాకు.
ఉమ్. ఉమ్.
లేకపోతే ఆయన ఆయన ఇంకెవరు ఎవరో పెద్ద పెద్ద వాళ్ళు కాదు మాట్లాడాలి, నీళ్ళు నడిపించాలి.
అని అంటుండు.
ఉమ్.
ఏ ఇవాళ వస్తాయని అంటారు నీళ్ళు, మరి వస్తున్నాయి రావటం లేదు.
ఉమ్.
నీళ్ళు రావట్లే, పాడు రావట్లే,
ఉమ్. ఇంతవరకు అయితే రాలే.
రాలే.
అసలే రాలే, నెల రోజులైంది.
ఉమ్.